అందరికీ నమస్తే అండి. నేనైతే ఈ రోజు కుమార్ పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత పది గంటల నుంచి నేను ఇంకా పిల్లలు బడిలోకి వెళ్ళిపోతారు అనుకున్నాను, కానీ ఇద్దరు బడి మానేశారండి. ఇవాళ సుభాష్కి ఇవాళ కూడా వామిటింగ్స్ అయినాయండి, వాడు మానేశాడు. నందన కూడా నాకు రొంపట్టేసింది, నాకు కూడా కడుపు నొప్పి వస్తుందని తను కూడా ఎగ్గొట్టేసింది. సరే అలాగే ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి నేను ఏం చేస్తున్నానంటే వంటగదిలోనూ చిన్న చిన్నగా పాలు ప్యాకెట్లు అయినాయి చిన్న చిన్న తుక్కేసుకుంటాం కదండి, ఆ బకెట్ అయితే నిండిపోయింది. దాంతోపాటు బయట కూడా కొంచెం చిరాగ్గా తుక్కు ఉంది. అది పిల్లలు వాడని షూస్ ఉన్నాయండి ఇంచుమించుగా ఒక ఏడెనిమిది జతలో. ఇవన్నీ కూడా శుభ్రం చేసి అవన్నీ పాడేద్దామని చెప్పి నేనైతే శుభ్రం చేస్తున్నానండి. ఇక్కడ వీళ్ళ ఎలపతోనూ శుభ్రంగా అవన్నీ కూడా తీస్తున్నాను సామాన్లు. ఆ బకెట్లో తుక్కు కూడా బయటికి పట్టుకెళ్ళి ఒక సంచిలో వేసి బయట పాడేద్దామని దూరంగా మా గోదావరి గట్టు కూడా పట్టుకెళ్ళి తుక్కు పాడేస్తాకు అవకాశం ఉందండి. ఎందుకంటే పంచాయతీ స్లీపర్స్ రోజు వస్తలేదండి వాళ్ళు. అసలు యాక్చువల్గా అయితే వారానికి ఒకసారి వచ్చి పట్టుకెళ్ళేవాళ్ళు. మా ఇంటి వెనకాల మీకు గోడ ఒకటి కట్టేశారు అడ్డంగా, రేపు పొద్దున వీడియోలో క్లారిటీగా చూపిస్తానండి. అసలు రిక్షా రావడానికి దారి లేదు, వాళ్ళని ఏం పాపం వాళ్ళని అనడం కూడా తప్పే, రావడానికి లేదు కాబట్టి మేము రాలేకపోతున్నాం అంటున్నారండి. వాళ్ళ కోసం చూస్తే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని తుక్కు అంతా పాడేసేసి ఇందులో కూడా షూస్లో కొన్ని మంచివి తీసి మిగతా అన్నీ కూడా పాడేద్దామని గ్రేడింగ్ చేస్తున్నానండి. నాయి, సుభాషి, నందనాయి మాయే ఎక్కువ ఉన్నాయి, కుమార్కి రెండు జతలే ఉన్నాయండి. మా అయితే ఈ సామాన్లన్నీ తీసి వేస్ట్ అన్నీ కూడా పాడేద్దామని చెప్పి నేను ఇంకా చదురుతున్నానండి. ఎలాగ ఇంటికాడ ఉన్నాను, కుమారికి పాపం వంట పని ఆ పొలంలో పని ఎక్కువైపోతుంది. డ్యూటీకి వెళ్ళేదాకా నేను కూడా ఇంటికాడ అన్నీ శుభ్రం చేయాలి కాబట్టి ఈ క్లియర్గా శుభ్రం చేస్తున్నానండి. రేపు పొద్దున్న మంచి వీడియో ఏం చేస్తానంటే మనకి రోడ్డు మీద నుంచి మనకి ఇంటికి ఎంత దూరం ఉంటుందో ఏంటన్నది మీకు మొత్తం అయితే చూపిస్తాను. మన వీడియోలు చూస్తూనే ఉండండి. మన వీడియోను సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా thank you అండి. ఈ పని చేసి పని చేయని పక్కన పడేసాను. అవి తీసి పడేస్తాను, మొత్తం అన్ని చదివేస్తాను. కుమారి షూస్ అన్ని తీసేస్తున్నానే.
అక్కడ నుండి తీసే బావ, పని చేయని ఎందుకు అనవసరం కదా, పాడేసే మొత్తం.
ఓకే, ఎందుకంటే ఈ పందికొక్కులు మొత్తం ఎలకలు మొత్తం కొట్టేస్తున్నాయి ఎక్కడ పడితే అక్కడ కట్టుకెళ్ళి. ఇవి ఉన్నా సరే వేస్ట్గా ఎక్కువగా ఉంటున్నాయి కదా, ఇవన్నీ తీసుకెళ్ళి దూరంగా గోదావరి మీద పడేస్తాను. పాడేసి శుభ్రంగా స్నానం అయితే చేసేస్తాను. కుమారి నువ్వు కూడా గుడ్లన్నీ గుంజి ఆరేసేసావా?
ఆరేసేసుకున్నాను బావ.
ఈ షూస్ కూడా నందనాయే, అసలు పెద్ద వాడలేదు, ఒకసారి రెండు సార్లు వాడింది. కొత్త షూస్ పాడేయాలంటే మనసు ఒప్పట్లేదు కుమారి, కానీ తప్పదు కదా. శుభ్రంగా తుడిసేస్తావా? ఆ తుక్కు కూడా ఇందులేసేస్తావా?
తుడిసేస్తాను బావ, మొత్తం క్లీన్ చేసేసారు అంటే భలే శుభ్రం చేసేసారు, బాగానే చేస్తున్నారులే. నేను పనిలోకి వెళ్ళాక జాయిగా మీరు పనులు అయితే మట్టుకి.
త్వరగా తుడిసే.
అలాగే కాసిల్స్దే అంటారు కదా, ఇదే అండి. గొంతుకు రంపట్టేసి బాగా గొంతుకు గురగురలాడేస్తుంది, దగ్గొచ్చేస్తుంది. తుక్కు పాడబోసి తెస్తారా మంచిలు? తెండి అయితే బాగా కడగండి డబ్బా.
జాగ్రత్త నందన. కనకాంబరం మొక్క కోతున్నావా? మూట కట్టాలా బాబాయి?
మూట కట్టాల్సిందే పాడేస్తాకే కదా.
మూట కట్టాలా?
మంచి మంచి బూట్లు కానీ మరి ఎవరు వేసుకుంటారు, ఎవరు వేసుకోరు కదా. ఎవరైనా ఇద్దామని ఎవరు ఇదివరకులాగా వేసుకోవట్లా.
వేసుకుంటలే, ఎవరి కాలే కొత్తవి కొనుక్కుంటున్నారు. మనమైతే ఎవరి అన్నా తీసుకుంటాం,
అదేముండదు మనకి.
కానీ మనం ఇస్తే అలా ఏదన్నా అనుకుంటారేమోనని మనమే ఏమో భయం వేసి అవి ఎలా పెడతాం మరి. నందనగాడు బడి మానేసినందుకు శిక్ష. జాగ్రత్త. నేను పనికైతే వెళ్తున్నానండి. నేను వెళ్ళినా సరే మా ఆయన గారు ఇంటికాడైతే ఖాళీగా ఉండలేదండి పాపం. ఆయన చేయగలిగే పని ఆయన చేస్తూ ఉంటున్నారు. ఎందుకంటే నేను వచ్చేటప్పటికి బూట్లు అయితే చాలా క్లీన్ చేసేసి సదిరేసాడండి, స్టాండ్లో పెట్టేసి. తుక్కు కూడా పాడబోసేసి వస్తా వస్తా మంచినీళ్ళు కూడా తెచ్చేసారు. అయితే ఇప్పుడు మామూలుగా నాకైతే చాలా గొంతుకు రొంప అయితే పట్టేసిందండి, చాలా నొప్పిగా ఉంది గొంతుకైతే. ఏమైనా తెద్దామంటే ఎటుగా అంటే మిట్ట మధ్యాహ్నం అయిపోయింది బుజ్జి, నాలుగింటికో వెళ్తాను మెడికల్ షాప్ కాడికి, నాకు చిన్న పని ఉంది, నేను బయటకైతే వెళ్తున్నానని వాళ్ళ ఫ్రెండ్ను ఆయన గారు బయటకైతే వెళ్ళారండి. మా ఆయన గారు ఏం పని అన్నది నేనైతే అడగలేదు, కానీ ఆయన వెళ్ళారు. అయితే ఈలోగా కొంచెం కడుపులో ఏకారంగా ఉన్నట్టు అనిపించిందని ఒక ఆమ్లెట్ అయితే వేసుకున్నాను, తిన్నాం కదా అని. యాక్చువల్గా అయితే పనిలోకి వెళ్తే తొమ్మిదిన్నరకు తింటాము, ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చాక ఏమి తిన్నాను అలవాట్లేదు సాధారణంగా. అయితే ఎందుకో ఆమ్లెట్ తినాలనిపించి ఇంకా ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. ఇంకా పిల్లలు ఉండంగా మనం ఏం తింటామండి, వాళ్ళిద్దరు పిల్లలు వాళ్ళ ఇంటికాడే ఉన్నారు. ఇంకా నేను చిన్న ముక్క తిని కొన్ని వాటర్ తాగినా సరే గొంతుకంత విపరీతమైన నొప్పి వచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఆపేసాను దాన్ని తినడం. పిల్లలిద్దరికీ చెరుకు ముక్క అయితే ఇచ్చేస్తాను, వాళ్ళు తినేస్తారు. తిన్నాక రాత్రి అయితే బట్టలు ఉతికాను కదండి మిషన్లోను, అవి అయితే చక్కగా ఆరిపోయినాయి. ఇంకా కోడిగుడ్డు అట్టు తినేసాక పిల్లల్ని వాళ్ళకే వాళ్ళ బట్టలు వాళ్ళనే కొంచెం మడతెట్టుకోమని చెప్తాను. ఎందుకంటే ఒకవేళ నేను పొద్దున్న పనికి వెళ్ళి మధ్యాహ్నం వచ్చేస్తున్నాను కాబట్టి సరిపోయింది. లేదంటే ఒకవేళ వనవాళ్ళ నుంచి వెళ్ళి సాయంత్రం వచ్చేటప్పుడు కొంచెం పొద్దు గూకితే వాళ్ళు చేసుకునే పనులు వాళ్ళైనా చేయగలుగుతారని ఇంకా వాళ్ళనైతే బట్టలు అయితే మడత పెట్టమంటానండి. వాళ్ళు మడత పెడతారు బట్టలు. చిన్న చిన్న పనులు చెప్పాలండి, లేదంటే కనుక ఏమి చేయడం రాదు ఇంకా వాళ్ళకి. అయితే పిల్లల్ని ఇప్పుడు బట్టలు అయితే మడతెట్టమంటాను అట్టు తినేసాక. సుభాష్ తల్లి అట్టు తినేసారు కదా, ఎవరి బట్టలు వాళ్ళు చిన్న చిన్నగా మడత పెట్టేసుకోండి అమ్మాయి.
తినేసామమ్మ.
నాన్న బట్టలు నా బట్టలు వదిలేస్తే నేను మడత పెట్టుకుంటాను, సరేనా?
సరే అండి.
సుభాషు బళ్ళోకి వెళ్ళకపోతే మళ్ళీ వాంతులు అయినాయా? మరి మా అయ్యగారు ఇచ్చిన బిళ్ళలు వేసుకుంటున్నావా?
వేసుకుంటలేదమ్మా, బిళ్ళ మర్చిపోతున్నాను.
అలాగే ఎలాగమ్మా మరి ఈ ఆలు బిళ్ళ వేసుకోలేదు, అందుకే నీకు వాంతి అయినట్టుంది, అవును కదా?
గ్యాస్ పట్టేసిందంట బాడీ అంతా.
ఈ వయసులో నీకు గ్యాస్ ఏంట్రా బాబు, భయంగా ఉంటుంది ఒక్కోసారి. నాకు అలాగే రాత్రి గ్యాస్ పట్టేసిందిరా బాబు.
అంత మాటలు వంకాయ తినటం వల్ల గ్యాస్ పట్టింది అన్నారు మా ఆయన.
బాబోయ్ వంకాయలు గట్ట అయితే వండను ఈ ఆలతో, ఈ ఆలు వండాను కదా ఇంకా తక్కువగానే వండుతాను నేను. ఒకవేళ తినాలనిపించి నాకు నేను తిన్ వండుకుంటే కనుక నీకు వేరే కూర ఏదైనా వండుతానులే. నందన నువ్వెందుకు వెళ్ళా మరి?
అమ్మా కడుపు నొప్పి వస్తుందంట పిల్లకి.
నీకు కూడానా? సరే అయితే మడతెట్టండి.
అమ్మా అయిపోయినాయి అమ్మ.
మీ ఇద్దరు ఎవరి ఇవాళ మడతెట్టేశారా?
మడతెట్టేసాం.
నాయి నాని వదిలైతే నేను మడతెట్టుకుంటాను, సరేనా? చాలా విపరీతమైన ఎండ కాసేస్తుంది, అసలు నాలుగు అయ్యేదాకా కూడా మీరు అసలు ఎక్కడికి వెళ్ళొద్దు, సరేనా?
సరే.
అది అన్ని టవలు ఇచ్చేయి, అన్నీ మడతెట్టేసుకుంటాడు. నీ టవల్ ఎక్కడ పెట్టావు? బయట ఉందా?
బయట.
సరే తల్లి, అయితే ఎక్కడికి వెళ్ళొద్దమ్మా. ఇంక మిగతా బట్టలు నేను మడతెట్టుకుంటానే. కుదురుగా కూర్చోండి. నాలుగు లేదంటే నాలుగున్నర అయ్యాకే అప్పుడు స్కూల్ పిల్లలు వస్తారు కాబట్టి అప్పుడు ఆడుకుంటాకి వెళ్దురు, కానీ అప్పుడు దాకా వెళ్ళొద్దు. పిల్లలైతే బట్టలు మడత వేసేసారండి. ఇంకా నేను రేపొద్దున సండే కదా, పిల్లకి పూలు కోసి మాల కట్టొచ్చానని పూలు కొత్తకైతే వెళ్తున్నానండి. ఉన్నంతలోనే నాలుగు చెట్లు అయితే వేసానండి. అవి మట్టికి బాగానే అయితే పోతున్నాయి. పందికొక్కులు అయితే దాన్ని మొత్తం ఆ మట్టి అంతా లోపల నుంచి బయటికి మొత్తం దవ్వేస్తున్నాయి అండి. అదంతా శుభ్రంగా మళ్ళీ సదనం చేసుకుని మళ్ళీ మొక్కలు అయితే వేయాలండి పిల్లకి. పిల్లకి పూలు అంటే చాలా ఇష్టం మన నందనాకే. కనకాంబరాలతో పాటు గులాబీ మొక్కలు కూడా వేస్తానండి. ఉన్న ఈ నాలుగు చెట్లలోనే ఈ పూలు అయితే వచ్చినాయండి. నందనకైతే కరెక్ట్గా సరిపోతాయి దాని జడకి. ఇంక ఈ కోసాను కదా, మొత్తం పని అంతా అయిపోయాక అప్పుడు వీటిని మాల అయితే కడతానండి. రేపు సండే కదా, పిల్లకి పెడదామని పూలు అయితే కోసాను. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి చేసుకోవాలా, ఇల్లు గుమ్మలు గట్రా ఊడ్చేసుకుని ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలా పిల్లలకి. ఇవి వచ్చేసి చిన్న కనకాంబరం, పెద్ద కనకాంబరం అండి. ఈ త్వరగా అయితే వళ్ళవో, చాలా రెండు రోజులు అయితే నిల్వ ఉంటాయండి ఖచ్చితంగా. ఇంకా ప్లేసు సరిచేసి అక్కడ పందికొక్కులు అయితే అక్కడ మొత్తం మట్టి అంతా దవ్వేసినాయి కదా, ఇంకా ప్లేసు బాగా శుభ్రం చేసి అప్పుడు ఇంకా మొక్కలు అయితే వేయాలండి, అక్కడ వేస్తాను. ఈలోగా ఈ తర్వాత అయితే కడతాను, ఈలోగా నా పనులు అయితే చేసుకుంటాను. ఇంకా పోసేసి నేను లోపలికి వెళ్తుంటే గుడ్ లైన్ వచ్చాడండి. ఇంకా అక్కడ నుండి తీద్దామంటే ఆయన గారు, అమ్మ పాప నేను ఎందుకులే అమ్మ అని అన్నారు. నేనైతే ఇక రెండు చేతులతో ఇంటికైతే తెచ్చేసుకున్నానండి. గాలి తగలకుండా పెట్టుకోమ్మ, ఫ్రిడ్జ్లో పెట్టకప్పుడే అన్నారు. ఇప్పుడు ఈ అట్టలో నుంచి ఈ గిన్నెలో వేసేసుకుని అట్ట అయితే ఆయన గారికి ఇచ్చేయాలా. కాప్సుల్స్ తెమ్మన్నాను కదా, తెచ్చారండి. మా సుభాషును అలా పెద్దనాన్న వెళ్ళి తెచ్చారు. బాగుందమ్మంటే నేను బాగా నన్ను బయటికి వెళ్ళాను కదా బుజ్జ ఫ్రెండ్తోను, సుభాషం తెమ్మని మా అన్నయ్యను సుభాష్ బయటికి వెళ్తున్నారంటే వీళ్ళిద్దరు అయితే తెచ్చారండి. ఒకటైతే వేసుకున్నాను, ఆల్రెడీ ఓపెన్ చేశాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.